గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అపారకరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. దేవుని స్వరము ప్రవచించిన వారు శ్రీ కాంచి కామకోటి పరమాచార్యులు. హిందూ మతానికి ఆధారములైన గ్రంథాలు, వాటి పట్ల మన అజ్ఞానం. ఈ రోజులలో ఎన్నో విభిన్నమైన విషయాల గురించి ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. ప్రతి ధర్మం గురించి ఎన్నో పుస్తకాలు కూడా ఉన్నాయి. ప్రతి మతానికి ప్రధానమైన గ్రంథమంటూ ఒకటి ఉంటుంది. ప్రతి ధర్మానికి ఒక స్థాపకుడు ఉన్నాడు. ఆయన రచనలకి, ప్రవచనాలకి ఆ మతంలో ప్రాముఖ్యత ఉంటుంది. ఆ మతస్థులు తమ మతస్థాపకుని గ్రంథమే ప్రామాణికమైనదని, అనుసరణీయమైనదని విశ్వసిస్తారు. కొందరు అటువంటి గ్రంథాన్ని ఆరాధిస్తారు, దేవాలయాల్లో పెట్టుకుని పూజిస్తారు. ఉదాహరణకి సిక్కులు ఈ విధంగా తమ పవిత్ర గ్రంథాన్ని ఎంతో ఆదరంతో గ్రంథ సాహెబ్ అని చెప్పుకుంటారు. అట్లాగే ప్రతి మతము ఒక గ్రంథాన్ని ఎంచుకుని ఆ గ్రంథమే ముక్తి మార్గాన్ని చూపిస్తుందని, ఆత్మోన్నతిని కలిగిస్తుందని నమ్ముతుంది. ఆ గ్రంథం ఆ మతస్థాపకుని పేరు వెలసినా అందులోని మాటలు దేవుని వాక్కు అని, దేవుని ఆదేశమని, అవి ఆ మతస్థాపకుని ద్వారా కానీ ప్రవక్త ద్వారా కానీ వెలువడ్డాయని ఆ మతస్థులు నమ్ముతారు. అందువల్ల వాటిని వెలువడ్డ వాక్కులు అంటారు. హిందువులమైన మనం మన పవిత్ర గ్రంథాలైన వేదాలను అపౌరుషేయములంటాం. ఇవి మానవుంచే రచించబడినవి కావని, భగవంతుని వాక్కును ప్రచారంలోకి తీసుకురావడానికి మానవుడు సాధనం మాత్రమే అయ్యాడని దీని భావం.
ఏ మతానికైనా ప్రతిపాదిక అనదగ్గ ప్రామాణికమైన గ్రంథమేది అని ప్రశ్నిస్తే అన్యమతస్థులు సంకోచించకుండా సమాధానాలు చెప్తారు. క్రైస్తవులు బైబిల్ అంటారు, మహందీలు ఖురాన్ అంటారు, బౌద్ధులు త్రిపిటకములు అంటారు, పార్సీలు జెండ్ అవెస్తా అంటారు. మన మతంలో శైవులకు, వైష్ణవులకు, ద్వైతులకు, అద్వైతులకు ఇంకా వివిధ హిందూ సంప్రదాయాలను అనుసరించే వారికి సమ్మతమైన ఒక మూల గ్రంథం ఏమిటి? మనలో చాలామంది దీనికి సమాధానం కష్టము అనుకుంటాం. ఎందువల్ల? దానికి ఒక ప్రాముఖ్యమైన కారణం ఉంది. ఇతర మతాల్లో జన్మించిన వారికి వారి పవిత్ర గ్రంథాలు పాఠశాలలో బోధింపబడతాయి, లేదా వారు తమ తమ మతాల ఆదేశాలను రెండు మూడేళ్ల పాటు ఇంటిలోనే గ్రహిస్తారు. తర్వాత సెక్యులర్ అనబడే చదువు నేర్చుకుంటారు. అందువల్ల చిన్నతనంలోనే వారు జన్మించిన ధర్మాన్ని గురించి సూటిగా చెప్పగలుగుతారు. హిందువులమైన మనం మతబోధననే గ్రహించం. మనపై దీని ప్రభావం ఏమిటి? ఇతర ధర్మాలను అవలంబించిన వారు ఎప్పుడైనా మాట్లాడాలి అనిపించినప్పుడు మనం తేలికగా వారికి గురి అవుతున్నాం. ఇతర ధర్మాలకు చెందిన వారు లెక్కించే స్థాయిలో వేరొక ధర్మాన్ని అవలంబించడానికి తమ ధర్మాన్ని ఎందుకు విడిచిపెట్టడం లేదు? కారణమేమంటే బాల్యంలోనే వారు తమ ధర్మానికి చెందిన విషయాలను నేర్చి దృఢంగా దాన్నే అంటిపెట్టుకుని ఉంటారు. దానికి భిన్నంగా మనకు మన బాల్యంలో మన ధర్మానికి సంబంధించిన ప్రాథమిక విషయాలైనా బోధింపబడుట లేదు. నీచమైన విషయం ఏమిటంటే మనం మన పవిత్ర గ్రంథాలను గురించి చెడుగా మాట్లాడుతాం, అలాగే వాటిని ధ్వంసం చేయటానికి కూడా వెనుకాడం. మన చదువు పాశ్చాత్య విద్యా విధానాన్ని అనుసరిస్తోంది. మనం తెల్లవాడిలా మాట్లాడాలి అనుకుంటాం, వానిలా వేషం వేసుకుంటాం, ఆచార వ్యవహారాల్లో వాణ్ణి అనుసరిస్తాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం అలాగే ఉన్నాం. నిజానికి ఎల్లప్పుడూ మనం మన సంస్కృతి గురించి, స్వదేశీ మొదలైన వాటి గురించి మాట్లాడుతున్నా మనం ఈనాడు ఇంతకు ముందు కన్నా ఎక్కువగా పాశ్చాత్యీకరణతో కొనసాగుతూ ఉన్నాం. హృదయంలో పరదేశిగా ఉంటూ మనం మాటల్లో స్వదేశీగా ఉంటున్నాం. లెక్క కొందని కాలం నుండి మనం మన జాతి జీవనానికి వెన్నెముకలా ఉంది. మనం లోపల బయట స్వదేశీగా ఉండదలిస్తే బాల్యం నుండే ధార్మిక బోధన తప్ప గ్రహించాలి. ఈ విషయంలో లౌకిక రాజ్యం సహాయపడదు. ఎందుకంటే ఈ లౌకిక వ్యవస్థలో మన పిల్లలకు పాశ్చాత్య పద్ధతిలోనే చదువు నేర్పించబడుతుంది. మన శాస్త్రాలన్నీ గుడ్డి నమ్మకాలుగా పిల్లలకు నేర్పడం జరుగుతుంది. ఫలితంగా మనలో చాలామంది మనకు పవిత్ర గ్రంథం ఏదో అంటే హిందువులు అందరికీ సాధారణమైన మత గ్రంథం ఏదో తెలియకుండా ఉన్నారు. మన ఆత్మవిద్యను ప్రపంచమంతటా ప్రజలు కొనియాడారు. ప్రాపంచికమైన రాజనీతి, ఆర్థిక, నాట్య మొదలైన శాస్త్రాలు కూడా నేర్పడం మన దేశంలో సత్యశోధన కొరకే.
విదేశీయులు మన శాస్త్రాల్లో శోధించటానికి భారతదేశం వస్తున్నారు. తమ భాషలోనికి వాటిని అనువదిస్తున్నారు. ప్రపంచం చేత మనం గౌరవించబడాలనుకుంటే మనం తప్పక అలాంటి శాస్త్రాలలో మరింత జ్ఞానాన్ని పెంపొందించుకొని ప్రపంచం యొక్క మెప్పును కైవశం చేసుకోవాలి. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఇతరులు సాధించిన దానికన్నా మనం హెచ్చుగా సాధించినది ఏదీ లేదు. ఒకరిద్దరు భారతీయులు నోబెల్ పురస్కారాన్ని సాధించినందుకే మనం గర్వపడుతుంటాం. కానీ మిగిలిన ప్రపంచం దాన్ని పట్టించుకోదు. దాని ఆలోచన సరళి ఇలా చెప్పవచ్చు: శాస్త్ర సాంకేతిక రంగాలలో మన ఎదుగుదలలు మనకు సంతృప్తిని ఇవ్వటం లేదు. కాబట్టి వీటికి ఆవలి విషయాలను తెలుసుకోవటానికి మనం హిందువుల దగ్గరికి పోదాం. కానీ వారు మన శాస్త్ర సాంకేతిక జ్ఞానం కోసం వారి ఆధ్యాత్మికత, తాత్విక విషయ పరిజ్ఞానాన్ని విడిచిపెడుతున్నారు అని పాశ్చాత్యులకు అనిపిస్తుంది. అన్ని దేశాలు కలిసి పొందిన దానికంటే మన దేశం ఎంతోమంది ఆత్మానందాన్ని పొందిన వాళ్ళు ఉద్భవింపజేసిందనే వాస్తవానికి మనం తప్పక గర్వపడాలి. వారు మన కోసం వెలువరించిన శాస్త్రాల విషయంలో ఆనందపు అంచులను కొలవటం ఎలాగో, వారికి నేర్పిన ఆ శాస్త్రాల గురించి మనం అజ్ఞానుల మనటం సిగ్గుపడాల్సిన విషయం. చాలామంది హిందువులు తమ మతానికి ఆధారమైన పవిత్రమైన గ్రంథం గురించి అజ్ఞానంతో ఉన్నారు. దాని పేరు కూడా వారికి తెలియదు. మాకు తెలియకపోతే ఏమవుతుంది, దాన్ని తెలుసుకునే మేం పొందేదేముంది అని వారు అడుగుతారు. మనం గొప్ప నాగరికతకు వారసులమైన అనాగరికత ప్రపంచవ్యాప్తంగా ఆరాధింపబడిన దాని చిగుళ్ళ విషయంలో మనం అజ్ఞానులం. మన సంస్కృతి గురించి ఎవరికి కావాలి? మనం కావాల్సిన డబ్బు అనేటువంటి ఆలోచన సరళితో మన వాళ్ళు ఒక ఖండం నుండి మరొక ఖండానికి అదృష్టపు వేటలో పయనిస్తూ ఉన్నారు. వారిలో కొందరు నా దగ్గరికి వచ్చి విదేశాల్లో ప్రజలు మమ్మల్ని మా మతం గురించి, వేదాల గురించి, ఉపనిషత్తుల గురించి అడుగుతూ ఉంటారు. వారు గీత గురించి, యోగం గురించి, మన గుళ్ళు, పురాణాల గురించి, ఇంకా అనేక ఇతర విషయాల గురించి తెలుసుకోవాలని కోరుకుంటున్నారు. మేమెంతో సిగ్గుపడుతున్నాం, కాబట్టి మీరు దయతో క్లుప్తంగా మన మతం అలాగే దర్శనాలకు సంబంధించిన విషయాలను అందించండి అంటూ ఉంటారు. దాని అర్థం ఏంటి? మనం మన మాతృభాషలో, మాతృభూమిలో విదేశీయుల్లా బ్రతుకుతూ గర్వపడుతూ ఉంటాం. కానీ విదేశీయులు తాముగా మనం అలా ఉన్నందుకు తక్కువగా భావిస్తారు. మనం ప్రపంచం యొక్క అతి ప్రాచీన ధర్మము మరియు సంస్కృతులకు వారసులం. అయినా మనకు వాటిపై ఆశ లేదు. అటువంటప్పుడు విదేశీయులు మన గౌరవం ఇవ్వడాన్ని ఎలా కోరుకోగలుగుతాం? మనం ఒకవేళ చదువుకుని వారమైతే అది పెద్ద విషయం కాదు. ఇతరులు మనల్ని అజ్ఞానులు అనుకుంటారు, దానివల్ల పెద్ద నష్టమేమీ లేదు. కానీ నేటి వాస్తవ పరిస్థితి ఏమిటి? మనం చదువుతాం, రాస్తాం, పెద్ద పెద్ద వ్యవహారాలు నడుపుతాం. విజ్ఞానం, సాంకేతిక శాస్త్రం, రాజకీయాలు, చలనచిత్రాలు, కాల్పనికాలు ఇవి మనకు ఆసక్తికరమైన అంశాలు. దానివల్ల విదేశీయులు మనకు తక్కువగా అనుకుంటారు. ఎందువల్ల అంటే మన దేశానికి ఏది ప్రత్యేకతో ఆ ఆత్మకు సంబంధించిన శాస్త్రం మనం వదిలేశాం, తెలుసుకోవడం లేదు. మన మతంపై ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, కానీ మనం అవేవి అక్కర్లేదనుకుంటాం. మన చదువంతా పాశ్చాత్య సాహిత్యాన్ని కలిగి ఉంది. మనకు మిల్టన్, వర్డ్స్వర్త్ రచనలన్నీ తెలుసు, కానీ అమూల్యమైన భవభూతి అలాగే ఒట్టుకుత్తర్ పద్యాలను కొద్దిగానైనా ఎరుగం. మనకు లూయి మరియు సార్స్ వంశముల చరిత్రతో పరిచయం ఉన్నది, కానీ మన దేశానికి చెందిన సూర్య చంద్రవంశాల గురించి మనకి ఏదీ తెలియదు. వివిధ గోత్రాల ఋషుల పేర్లనైనా మనం ఎరుగము. ఎందుచేత? మనకు అప్రస్తుతమైన విషయాలతో క్షుణ్ణంగా మనం పరిచయాన్ని కలిగి ఉన్నాం, కానీ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిన మన అంశాల గురించి మనకు అజ్ఞానులం. వేటిలో అవి లభిస్తాయో కనీసం ఆ శాస్త్రాల పేర్లనైనా ఎరుగం. ఒకవేళ మన పవిత్ర గ్రంథాలను అధ్యయనం చేసిన వారు మాట్లాడడానికి ముందుకు వస్తే వారు చెప్పేది వినడానికి మనం తిరస్కరిస్తాం. మన దేశము, దేశ ప్రజలు అజ్ఞానం యొక్క అట్టడుగు స్థాయి లోతులో దిగజారిపోయారనే విషయం నాకు ఎంతో బాధను కలిగిస్తుంది. వేదన గురి చేసే ఈ స్థితి కారణం ఏమంటే మనకు మన సంస్కృతిని గురించి తెలుసుకోవాలని ఆసక్తి లేకపోవడం, అది మనకు ఎంతమేర ధనాన్ని పొందటానికి ఉపయోగపడుతుంది అనుకోవటం. నిజానికి మన ధన సంపాదన, ఇతర కార్యకలాపాలు పూర్తిగా ఈ సంస్కృతిని అర్థం చేసుకోవటానికి, దానికి అనుగుణంగా జీవించటానికి, దానితో పరిపూర్ణత అనుభవించడానికే. మనమెందుకు మన ధర్మం గురించి తెలుసుకోవాలని అనుకోవాలి? ఇటువంటి ప్రశ్న అసంబద్ధమైనది. మన అన్ని పనులకు మతమే ప్రయోజనం. దానికి ప్రయోజనము అదే. మతమునకు ప్రయోజనం ఉండనక్కర్లేదు. మత విధులను ఆచరించటం వల్ల మన మనస్సు పవిత్రమవ్వటం, అందరి పట్ల ప్రేమ, చివరిగా మోక్షమనే గొప్ప ప్రయోజనాలు ఎలాగూ ఉన్నాయి. వీటిని తెలుసుకోక అది డబ్బు పొందడానికి ఉపయోగపడుతుందా అని తెలుసుకోవాలని అనుకుంటున్నాం. మనం కనుక నిజంగా మతంలో ఆసక్తి కలిగి నిజంగా దాన్ని అంటిపెట్టుకుని ఉంటే ఎప్పటికీ మనం అది అందించే ప్రయోజన విషయంలో చింతనను పొందము. బ్రాహ్మణేన్ నిష్కారణో ధర్మ షడంగో వేదో అధ్యేయో ఆగ్నేయశ్చ అని శాస్త్రాలు చెబుతున్నాయి. వేదోధ్యేయోగ్నేయశ్చ. బ్రాహ్మణుడు తప్పక ఏ కారణం లేకుండా అవి అందించే ఏ ప్రయోజనాన్ని ఆశించక వేరే శాస్త్రాలను అధ్యయనం చేయాలి. బాల్యంలోనే మనం ఏ అంశాన్నైనా అదెలా ఉపయోగిస్తుంది అని ప్రశ్నించకుండా నేర్చుకుంటాం. పాఠశాలకు వెళ్లే పిల్లవాడు చరిత్ర, భూగోళ శాస్త్రం నేనెందుకు చదవాలి అని అడగడు. జీవిత ప్రారంభంలోనే మన ధర్మానికి చెందిన గ్రంథాలు తప్పక నేర్పబడాలి. పిల్లవాడు పెరిగి కళాశాలకు వెళ్ళేటప్పుడు అతని చదువులు అతనికి ప్రయోజనాన్ని కలిగిస్తాయి నమ్ముతాడు. అతడు బిఎల్ లేదా ఎల్ఎల్బి డిగ్రీని వకీల్ అవడం కోసం చదువుతాడు. అలాగే బిఈడి లేదా ఎంబీబీఎస్ను ఉపాధ్యాయుడు లేక వైద్యుడు అవ్వడానికి చదువుతాడు.
మీరు మన ధర్మానికి చెందిన గ్రంథాలను చదవమని యుక్త వయసులో ఉన్న వారిని అడిగితే అతను నేనెందుకు వాటిని చదవాలి, అవి అవి ప్రగతికి సహాయపడతాయా అని తడబడకుండా అడుగుతాడు. కాబట్టి ధార్మిక గ్రంథాలు చిన్నవాడు పెరిగి వాటి ప్రయోజనాన్ని ప్రశ్నించే మునిపే చిన్నతనంలోనే బోధించబడాలి. అప్పుడే మనం మన ధర్మాల మీద, శాస్త్రాల మీద ఆసక్తిని పెంచగలుగుతాం. ఆటలలో, సంగీతంలో, సినిమాలో మన పిల్లల ఆసక్తిని పొందటానికి వెచ్చించటం లేదా? అలాగే వారికి ఆటల్లో, వినోదంలో ఆసక్తి కలిగేటట్లు ఎలా చేస్తున్నామో అలా మతం మీద ఆసక్తి కలిగేటట్లు చేయాలి. పిల్లలు ఆటలు, వినోదాన్ని గ్రహిస్తే అవి తాత్కాలికమైన సుఖాన్ని మాత్రమే ఇస్తాయి. వారు కనుక ధర్మాన్ని గ్రహించేటట్లు చేస్తే అది వారికి తరగని సంతోషాన్ని సమకూరుస్తుంది. మనం ప్రాథమిక విద్య దోషపూరితమవటం ప్రస్తుతం మనం చింతించే దశలో ఉండటానికి కారణమయ్యింది. మత సంబంధమైన జ్ఞానం మనల్ని ఆదరించేందుకు సహాయపడుతోందా అని ప్రజలు అడిగే దశకు మనం ఈనాడు చేరుకున్నాం. ఇది సిగ్గుపడాల్సిన విషయం. వైదిక విద్య భుక్తినిస్తుందా అని అడగకు. మనం తినేది, బ్రతికేది వేదాలను అధ్యయనం చేయటానికే అని శాస్త్రాలు మందలిస్తున్నాయి. మీ ప్రవృత్తి నియమంపై ఆధారపడి ఉండాలి. గొప్ప ఆదర్శాలు కల ధర్మంలో జన్మించిన బిడ్డకు పుట్టుక ముందే ధర్మ సంబంధమైన నియమాల వల్ల లభించే అవకాశాలన్నీ తెంచవేయబడుతున్నాయి. ప్రారంభం నుండే మన దృష్టి అతడికి ప్రాపంచిక జ్ఞానాన్ని అందించటంలోనే ఉంటుంది. మన పిల్లలు జీవితం తొలినాళ్ళ నుండే భగవంతునిలో విశ్వాసం కలిగి ఉండేలా తగిన రీతిలో పెంచబడాలి. మనం మన యువతపై ఎంతో ఖర్చు పెడుతున్నాం, కానీ వారి ధర్మబోధనకు మనం ఎంత వెచ్చిస్తున్నాం? తండ్రి తన కుమారుని ఉపనయనానికి వేలు ఖర్చు పెడుతున్నాడు. తన పిల్లవాడిని మంచి బ్రహ్మచారిగా తయారు చేయటానికి ఉపనయన సంస్కారం యొక్క ప్రయోజనాన్ని పొందటానికి అందులో పది పర్సెంట్ వెచ్చించినా మన ధర్మంలో విశ్వాసాన్ని బ్రతికించి ఉన్నట్లు అయ్యేది. మరొక్కసారి చెబుతున్నది ఏమిటంటే, ఉపనయనం చేసేందుకు కాక దాని యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి డబ్బు ఖర్చు చేయడం మంచిది. బ్రహ్మచారి యొక్క కర్తవ్యాలను, ధార్మిక అనుసంధానాన్ని బోధించడానికి ప్రత్యేకంగా ఒక శిక్షకుడిని ఆ బిడ్డ కోసం ఏర్పాటు చేయాలి. ఉపాధ్యాయులు అటువంటి విషయాలను బోధించే విషయాలలో ఆదాయాన్ని గ్రహించటాన్ని ఎందుకు తిరస్కరించాలి? మత సంబంధమైన బోధన బాల్యంలోనే జరిగితే ప్రజలు సందేహాలు లేని వారే ఎదుగుతారు. వారి బోధకులు కూడా ప్రయోజనాన్ని పొందుతారు. ఈనాడు మన ధర్మం యొక్క ప్రామాణికతకు నిలకడకు రూపొందిన గ్రంథం యొక్క పేరైనా మనలో చాలామందికి తెలియకపోవడం ఎంతో శోచనీయం. మన వాళ్ళ మధ్య ఎన్నో తేడాలు ఉండటానికి ఒక వాస్తవికమైన కారణం వారికి బాల్యంలో ధర్మాన్ని బోధించకపోవడమే. ఒక మనిషి ఆస్తికుడు, వేరొకడు నాస్తికుడు. ఒకడు ధార్మిక విధులను భక్తి లేకుండా ఆచరిస్తే మరొకడు భక్తి కలిగి ఉండి ఏ విధమైన విధులను ఆచరించడు. ఎన్నో తేడాలు, తగాదాలు మన ధర్మం విషయంలో ప్రజల్లో పాతుకుపోయిన సందేహాలకు అంతులేదు. మన ధర్మం బాల్యంలోనే బోధింపబడి ఉన్నట్లయితే దృక్పథాలలో ఐక్యత, సందేహాల నుండి విముక్తి ఉండేవి. మనలో ఉన్నట్లు ఇతర ధర్మాలను అనుసరించే వారిలో సందేహించేవారు ఎక్కువ మంది లేరనే నిజం మనకు తెలుసు. దానికి కారణమేమిటంటే మనలా కాకుండా వారికి వారి వారి ధర్మాలలోని విషయాలు ఎంతో చక్కగా అందించబడినాయి.
మన ధర్మానికి ప్రామాణిక గ్రంథం ఏది?
ప్రామాణిక గ్రంథం ఏది? ఈ ప్రశ్న కూడా ఖచ్చితమైన సమాధానం ఈ రోజుల్లో ప్రజలకు ఎంతో కఠినమైన విషయం.
ఈ ప్రశ్న కూడా ఖచ్చితమైన సమాధానం ఈ రోజుల్లో ప్రజలకు ఎంతో కఠినమైన విషయం.
ఏది ఏమైనా మన మతం యొక్క ఆధార గ్రంథంలోని సత్యాలను మనం అనుసరించినట్లయితే శాశ్వతమైన ఔన్నత్యం కలుగుతుంది.
ఏది ఏమైనా మన మతం యొక్క ఆధార గ్రంథంలోని సత్యాలను మనం అనుసరించినట్లయితే శాశ్వతమైన ఔన్నత్యం కలుగుతుంది.
చాలా ధర్మాల యొక్క అనుయాయులు తమ పవిత్ర గ్రంథంగా ఒక పుస్తకాన్ని చెప్పుకున్నా
చాలా ధర్మాల యొక్క అనుయాయులు తమ పవిత్ర గ్రంథంగా ఒక పుస్తకాన్ని చెప్పుకున్నా చెప్పుకున్నా దానిలో చెప్పబడిన విషయాలు వారికి సంబంధించిన ఇతర గ్రంథాల్లోనూ చర్చించబడతాయి.
సంబంధించిన ఇతర గ్రంథాల్లోనూ చర్చించబడతాయి.
ఒక వ్యక్తి ఈనాడు ఒక పుస్తకం రాస్తే రేపు రెండో వ్యక్తి వచ్చి మరొకటి రాస్తాడు. వాటి గురించి మంచి అలాగే చెడు విషయాలు ఉండవచ్చు. వాటిలో దేని విలువ ఎంత నిర్ణయించడం కష్టం. కాబట్టి ఒక పుస్తకం అన్ని కాలాల్లో మన ధర్మానికి ఆధార గ్రంథంగా అంగీకరించ అంగీకరించబడటం మనకు ప్రయోజనకరం కాదా? అందువలన ప్రతి మతము అలాంటి ఒక పుస్తకాన్ని తమ పవిత్ర గ్రంథంగా చెప్పుకుంటున్నాయి. మన మతం గురించి మనకు తెలిపే గ్రంథాలు ఏమిటి? గ్రంథాలయాలు హిందూ మతానికి చెందిన పుస్తకాలతో నిండి ఉన్నాయి. నిజానికి వందలలో వేలల్లో ఉన్నాయి. మన మతంలోని విషయాలు కూడా లెక్కలేనన్ని ఉన్నాయి. ఇదంతా తికమక కారణమవుతుంది. కానీ మనం గుర్తించుకోవాల్సిన విషయం ఏమంటే, లెక్కకు అందని ఆ అన్ని గ్రంథాలకు మూలమైన సాధారణమైన కొన్ని గ్రంథాలు ఉన్నాయి. మన ధర్మంలోని సాధనలను అనుష్ఠించటం చేత ఎంతోమంది అలౌకికమైన అనుభూతిని పొంది మరణాన్ని తెలియక బాహ్య ప్రపంచం స్మృతి లేని వారై నిశ్చలమైన సమాధిలో ఉండిపోయారు. అలాంటి వారిని మనం ఈనాటికి కూడా చూస్తున్నాం. సదాశివ బ్రహ్మేంద్రులు, పట్టినాథర్ వంటి జీవోన్ముక్తుల గురించి మనం తెలుసుకునేందుకు గ్రంథాలు ఉన్నాయి. మన ధర్మం అందించినంత మంది జీవన్ముక్తులను ఇతర ధర్మాలు అందించలేదు. అలాంటి ఎంతోమంది మహాత్ములకు ఉత్తేజకమైన ధర్మం ప్రమాణ గ్రంథాలు లేకుండా ఉండటం సాధ్యమా? హరి ఓం తత్సత్. వ్యాఖ్యాత మీ ప్రియమిత్రుడు Nivarthi Nagabhushana Sharma. Seven four eight three double two nine two four nine. Hara Hara Shankara, Jaya Jaya Shankara.